నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది. నీ తోడబుట్టిన వాళ్ళ, నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచ్ కమీనో అందరికీ తెలుసు.
ఆ రోజా ఎవరిని ఉద్దేశించి అందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఈ మాటలు కరెక్ట్గా సూట్ అవుతాయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని తన తల్లి చీకొట్టేసింది, తన చెల్లి చీకొట్టేసింది. చీకొట్టడంలో మామూలుగా చీకొట్ల చెల్లి అయితే కనుక కాంట్రించి ముఖాన్ని తుపుక్కును ఉమ్మేసేసింది. చిచ్చి, ఇలాంటి అన్నయ్య దేశంలో ఏ మహిళకి ఉండకూడదని చెప్పేసి అని కాంట్రించి ముఖం మీద తుపుక్కును ఉమ్మేసేస్తుంది. ఎప్పుడు మాట్లాడినా అంతే. షర్మిల గారు ఎప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి అంత పరమ నీచుడు, దుర్మార్గుడు, నికృష్టుడు, కుష్ఠోడు ఇంకొకడు ఉన్నాడు అని చెప్పేసి అని మాట్లాడుతుంది. ఇప్పుడు రోజా గారు మాటలు విన్న తర్వాత నాకు అదే అనిపించింది, ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని పచ్చి బూతులు తిడుతున్నారు ఆ రోజా అని చెప్పేసి అని. పైగా ఎల్లో కలర్ శారీ కదా రోజా. ఈ అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. అది ఎవరినన్నా సరే, జగన్మోహన్ రెడ్డినన్నా ఇంకొకరినన్నా ఇంకొకరినన్నా ఈ నీచ్ కమీన్ కుత్తే లాంటి పదాలు ఒక మహిళ అయి ఉండి నువ్వు వాడకూడదు. నిన్ను కూడా అంటారు, అంటారా ఏ రోజా? ఎందుకు మనకు అంత నోటి దోలని అడుగుతున్నా. ఉండొచ్చు, రాజకీయ విమర్శలు చేయొచ్చు, కాదనట్లా. మరీ అంత నోటి దోల నీకే ఉందా నోరు? ఎవడికి లేదా? ఎవడు మాట్లాడలేదా? అరే నోరు తెరిస్తే పొద్దున్న లేస్తే అన్ని బూతు మాటలు వేసుకుని వస్తాం. మరి నువ్వు మనిషివా పశువా నాకు అర్థం కావట్లా. తెలీదా జనానికి? తెలీదా ఎవరు కుటుంబ సభ్యులు ఎవరిని చీ కొట్టారో తెలుసు, ఎవరు రోడ్డు ఎక్కువ కొట్టుకుంటున్నారో తెలుసు, ఎవరు బాగోతం ఏంటనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తెలీదా? చెప్పమను, బయట వాళ్ళు ఎవరు వద్దు, సొంత చెల్లి తల్లి చెప్పరు. చెప్తారా? షర్మిల కావచ్చు, విజయమ్మ కావచ్చు, లేదంటే సునీతమ్మ కావచ్చు, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మంచివాడు, కుటుంబ సభ్యుల్ని ప్రేమిస్తాడు, కుటుంబ సభ్యుల్ని తన కార్యకర్తల చేత బూతులు తిట్టించడు అని చెప్పించి మనం చివరాఖరికి ఏ స్టేజ్కి దిగిపోయి చెప్పనా నేను? జగన్మోహన్ రెడ్డి షర్మిలను ఉద్దేశించి తన కార్యకర్తల చేత షర్మిలకు అక్రమ సంబంధాలు అంటగట్టి ఆవిడ పైన పచ్చి బూతులు. మొన్నటి వరకు వైఎస్ షర్మిల సడన్గా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించేటప్పటికి మురుసుమల్లి షర్మిల, పైగా ఆవిడకి అక్రమ సంబంధాలు అంటగట్టడం, ఆవిడ పుట్టుకను అవమానించడం. షర్మిల పుట్టుకను అవమానించారంటే డైరెక్ట్గా విజయమ్మ గారిని అవమానించినట్టే. విజయమ్మ గారిని అవమానించారంటే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి అవమానించుకున్నారు. ఇవాళ వైసీపీ కార్యకర్తలు ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటారు షర్మిలను ఉద్దేశించి, ఎంత నీచంగా మాట్లాడతారంటే అంత నీచంగా మాట్లాడతారు. డైరెక్ట్గా షర్మిల చెప్పుద్ది అన్న ఎంత గొప్పడు. రోజా కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఈ అతి పేలాపన వద్దు, అక్కడ దాకా వెళ్ళిపోద్దు. జగన్మోహన్ రెడ్డిని అన్నా సరే, నువ్వు ఎవరినన్నా సరే, నువ్వు జగన్మోహన్ రెడ్డి నీచకమైన కుత్తే అన్నా ఇంకొకరినన్నా ఇంకొకరినన్నా మనం అలాంటి పరుష పదజాలం మనం వాడకూడదు. మనం ఎంత చక్కగా మాట్లాడితే మనకంత విలువిస్తారు. మనం అనవసరంగా పేలిపోయి రాలిపోయాం అనుకోండి, మనకి విలువ ఉంటుందా? ఎవడైనా సరే మనకు విలువ ఇస్తాడా? చా అవతల పో అంటారు. అంటారా అంటారు రోజా? నిన్ననే కాదు ఎవరినైనా సరే మనం ఒక పదం మాట్లాడేటప్పుడు మన స్థాయికి మించి అనవసరంగా ఏదో కాంట్రవర్సీగా నిత్యం ఉదయం లేచిన నుంచి ఏదో ఒక వార్త ప్రజల్లో నలగాలి అనే పిచ్చ నీకు బాగా ముదిరిపోయింది, విపరీతంగా ఎక్కువైపోయింది. అది అది బూతులు మాట బూతులు మాట్లాడినా పర్వాలేదు సరే, వార్తల్లో అయితే ఉండాలి. అందుకని చెప్పి ఏ స్థాయికైనా దిగజారిపోద్దండి. ఇంకా అది ఒకటే తక్కువ. ఇంకా రానున్న రోజులు ఎన్ని బూతులు మాట్లాడద్దు. ఇప్పుడు నీచుకోమని కుత్తే వరకు వెళ్ళిపోయింది. గతంలో నన్ను ఎవడన్నా రేప్ చేయగలని చెప్పి మాట్లాడింది, నోట్లో ఐస్ క్రీమ్ ఏమైనా పెట్టుకుంటారని చెప్పేసి అని మాట్లాడింది, వాడెదవా ఈడెదవా అని మాట్లాడింది, పబ్బుల్లో తాగి డ్యాన్స్లు వేసింది. అవన్నీ అయిపోయినాయి, ఇంక వదిలేశారు. ఇంకా ఇడి చేసింది ఇదికి పెద్ద అని చెప్పేసి అని నిన్ను వదిలేశారు అంతే. అచ్చోసిన ఆంబోతులాగా వదిలేశారు. మహిళ వైపు గట్టిగా మాట్లాడలేకపోతున్నాం అంతే. కేవలం నీకు కాస్త గౌరవం ఇచ్చి మేము ఇంత సైలెంట్గా కూల్గా మాట్లాడడం కారణం ఏంటంటే ఒక మహిళ అయిపోయాం అంతే. లేకపోతేనా నువ్వు మాట్లాడే మాటలకి అంతకు పదింతలు ఎక్కువ మాట్లాడతారు. తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి కూడా తర్వాత మనం చూపించడం. గట్టిగా మాట్లాడితే తలకాయ ఎక్కడ పెట్టేసుకుంటావు? ఎవడో తెలియని భాగవతం కాదా? ఎందుకు ఈ అనవసరం నోడుదోల? పోనీ లేదురా బాబు, జనాలు మీరు మాట్లాడే భాషను మెచ్చుకుంటున్నారు. అమ్మయ్య రోజే వాళ్ళు చక్కగా నాలుగు బూతులు మాట్లాడింది, కుటుంబం మొత్తం కలిసి ఆ నాలుగు బూతులు వినేసాము, కడుపు నిండిపోయింది, ఇంక వాళ్ళ భోజనం చేయవసరం లేదని ఏమైనా అనుకుంటున్నారా? మనం టీవీలో కనబడితే టక్మన్ టీవీ కట్టేస్తున్నారు కదా, కట్టేస్తున్నారా లేదా రోజా? మరి ఇంకా ఎందుకు మనం బూతులు మాట్లాడి పేలిపోవడం అవసరం మనకి? కాస్త ఇంగిత జ్ఞానం ఉండదు, ఆ మాత్రం నీకు తెలియదు. జనాలు ఎవరు మనల్ని మెచ్చుకుంటలేదు, మెచ్చుకోకపోగా మనల్ని తిడుతున్నారు, ఎందుకు మనం బూతులు మాట్లాడాలి అనే ఇంగిత జ్ఞానం నీకు లేకపోతే ఎవడు ఏం చేయలేడు, అది గుర్తుపెట్టుకో.